నమస్తే మిత్రులారా, సమస్త ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మాదిగ జాతికి చెందిన విద్యార్థిని విద్యార్థులకు లాస్ట్ వీడియోలో నేను చెప్పడం జరిగింది ఆల్రెడీ. ప్రతి ఒక్కళ్ళు రేపు అనగా శనివారం 26వ డేట్ రోజు మోటివేషన్ స్పీకర్స్ వస్తున్నారు కాబట్టి ఈ మోటివేషన్ క్లాసెస్లో పాల్గొని మీ జీవితాలను మార్చుకోవాలని గతంలో చెప్పడం జరిగింది. అది చెప్పినట్టే రేపు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ మోటివేషన్ క్లాసెస్ నిర్వహించబడతాయి. కాబట్టి సమస్త ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మాదిగ సమాజానికి చెందినటువంటి 10th class నుంచి డిగ్రీ, పీజీ చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొని మీకు మనకు లోన్ కావాలనుకున్నా లేదా పై తరగతులు చదువుకోవాలనుకున్నా, బ్యాంకులో మీకు ఎక్కడైనా ఇబ్బంది వచ్చినప్పుడు లోన్ ఇయ్యనప్పుడు ఏ విధంగా ఆ లోన్లు తీసుకోవాలనో, ప్రభుత్వం నుంచి వచ్చే స్కీమ్స్ ఏ విధంగా పొందాలనో, అంతేకాకుండా రేపటి రోజు ఏ ఎగ్జామ్ రాస్తే ఏ విధంగా ప్రిపేర్ అయితే మనము ఈ గవర్నమెంట్ జాబ్ను సంపాదించగలుగుతామో, వీటన్నిటి గురించి మీకు వివరించడానికి రేపు ఉదయం 9 గంటల నుంచి ఆర్జెడ్ ఫంక్షన్ హాల్లో మోటివేషన్ స్పీకర్స్ వస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు మాత్రం రేపు ఉదయం 9 గంటలకు ఆర్జెడ్ ఫంక్షన్ హాల్కు వచ్చి ఈ అమూల్యమైనటువంటి క్లాసెస్ను విని మీ జీవితాలను మార్చుకోవాల్సిందిగా కోరుతూ, మన దేగం గ్రామానికి చెందినటువంటి రిటైర్డ్ ఫారెస్ట్ సీనియర్ అసిస్టెంట్ అయినటువంటి గాయక్వాడ్ గంగాధర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా వచ్చి ఈ క్లాసెస్ను వినాల్సిందిగా మనవి.
మరోసారి జై భీమ్. మాదిగ యువతి యువకులారా, ఒకసారి ఈ వీడియోను పూర్తిగా వినండి, తప్పక ఈ కార్యక్రమానికి హాజరు కండి. మీకోసం, మీ అందరి కోసం, ముఖ్యంగా మాదిగ విద్యార్థులు, నిరుద్యోగులు, మీకోసం మాదిగ మేధావులందరూ వచ్చి మీకు గైడెన్స్ చేయబోతున్నారు, మోటివేషన్ చేయబోతున్నారు. మీరు కనీసం 10th fail అయినా పర్వాలేదు, మీతో 10th pass చేయించి, ఇంటర్ పాస్ చేయించి, డిగ్రీ వరకు మీకు సహాయ సహకారాలు అందించి, మీకు ఉద్యోగం వచ్చే వరకు మీ వెంట మా ఆర్గనైజేషన్ ఉంటుంది. కావున దయచేసి రేపు జరగబోయే కార్యక్రమానికి, రేపు అంటే 26/4/2025 రోజు RZ function hall, Bhainsa, Basar road, భైంసాలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు దాదాపు ఏడుగురు మోటివేటర్స్ మీకు మోటివేట్ చేయబోతున్నారు. అంటే మీరు ఏం చదవాలి, ఎలా చదవాలి, ఏ డిగ్రీ చేయాలి, ఏ రకంగా ముందుకు పోవాలి అనేటువంటి అన్ని విషయాలు మీకు కూలంకషంగా మీకు అర్థమయ్యేటట్టు మీకు భవిష్యత్తులో సహాయం చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. దయచేసి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మాదిగ జాతి పరిస్థితి ఇంకా ఎక్కడ వేసిన గొంగడి అక్కడేలాగా ఉంది. నేను ఈరోజు డిగ్రీ కాలేజ్ నుంచి ఒక లిస్టు తెప్పించుకుంటే అంత పెద్ద కాలేజీలో కేవలం 12 మంది మాదిగ విద్యార్థులు ఉన్నారు అంటే ఏ స్థితిలో మనం ఉన్నామో ఒకసారి గమనించండి. కనీసం ఎప్పుడైనా ప్రైవేట్గా చదువుకొని ఉద్యోగాలు సంపాదించండి. వర్గీకరణ జరిగింది, వర్గీకరణ ఫలాలు పొందాలంటే కనీసం గ్రాడ్యుయేషన్ కావాలి. ఏ చిన్న ఉద్యోగం కావాలన్నా కానీ డిగ్రీ అవసరం ఉంది. కాబట్టి మీరు 10th fail అయినా చదువు మానేసినా అని చింత వదిలేయండి. మీకు అన్ని విధాలుగా సహాయం చేస్తూ మీకు డిగ్రీ వరకు ప్రైవేటుగా చదివించి మీకు ఉద్యోగం వచ్చే వరకు కోచింగ్ కూడా ఇప్పించి మీకు సహాయం చేయడం జరుగుతుంది. మీరు ఏదైనా ప్రైవేట్గా బిజినెస్ స్టార్టప్ పెట్టాలనుకున్న బ్యాంకర్స్తో మాట్లాడి మీకు సహాయం చేయడానికి మేము సహాయశక్తులా ప్రయత్నిస్తున్నాము. ఈ కార్యక్రమానికి మన రాష్ట్ర మాదిగ ఉద్యోగుల అధ్యక్షులు మంద దేవేంద్ర ప్రసాద్ గారు, అలాగే వ్యక్తిత్వ వికాస నిపుణుడు సుందిళ్ళ రమేష్ గారు ఈ కార్యక్రమానికి వస్తున్నారు. వీళ్ళంతా చాలా గొప్ప మేధావులు. ఇందులో ఒక్కొక్కరు 10 10 పీజీలు చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, పిహెచ్డీలు చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళ మార్గదర్శకంలో వచ్చి దీన్ని సద్వినియోగం చేసుకొని మీ జీవిత గమ్యాన్ని చేరుకోండి. ఈ అవకాశం మళ్ళీ రాదు. నేను మీకోసం చాలా కష్టపడి 15 రోజుల నుంచి ఈ కార్యక్రమానికి సిద్ధమవుతున్నాను. కాబట్టి దయచేసి రండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఇందులో ఎటువంటి స్వార్థమో రాజకీయమో ఇంకా ఏమీ లేదు. ఇది కేవలం మీకోసం. తప్పక వస్తారని ఆశిస్తున్న విద్యార్థులారా, ఒకసారి ఆలోచించండి. ఈ కార్యక్రమానికి వచ్చి మీ జీవితాన్ని బాగు చేసుకోండి. Thank you, thank you to one and all.